హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ తిరుపతి మెట్లయితే ఎక్కుతున్నాము. తిరుపతి నుండి తిరుమల కొండ మీదకి మెట్ల మార్గంలో. ఇప్పుడు ఫస్ట్ మండపం అయితే దాటినాం అన్నమాట. ఇప్పుడు కొండపైకి వెళ్ళాలి. ఈ కొండపైకి వెళ్తా అంటే కూడా ఎన్ని అద్భుతాలు అండి. అంటే చిన్న చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరూ ఎంత భక్తితోనే, ఎంత నమ్మకంతోనే ఆ దేవుని మీద వెళ్తురంటే అసలు రెండు కళ్ళు చాలవు చూడడానికి. చూడండి ఎట్లా ముట్టించారో దీపాలు. అవే హారతి కర్పూర బిళ్ళలు. ఇవి మొక్కుకున్నట్టున్నది. ఒకరు హారతి కర్పూర బిళ్ళలు వేసుకుంటూ పోతూ ఉంటే ఇంకొకరు ముట్టించుకుంటూ వెళ్తుర్రు అన్నమాట. ఏదో పెద్ద కోరిక అయి ఉంటుంది. చూడండి, ప్రకృతి అంటేనే దేవుడు, దేవుడు అంటేనే ప్రకృతి కదండి. అప్పుడప్పుడైతే ఇట్లా ఆగిన దగ్గర వీడియోస్ తీసినాము. అలాంటి మంచి మంచి క్లిప్స్ అన్నీ అయితే యాడ్ చేసినాం అన్నమాట వీడియోలో. చూడండి, ఇంకా మనం పైకి ఎక్కిన కొద్దీ హైట్ హైట్గా ఉంటాయి మెట్లు. ఇంకా మా పిల్లలైతే మోకాళ్ళ మీద కూడా నడుస్తున్నారు. మీ ఇష్టం పిల్లలు, మీ ఇష్టం వచ్చినట్టు నడవండి అని చెప్పినాము. ఆ దేవుని దగ్గర ఏం చేసినా అంతా మంచే. హారతి కర్పూర బిళ్ళలు వెలగకుంటున్నాయి, వీళ్ళు తీసి ముట్టిస్తారు మళ్ళీ. వద్దు చేయాల్సిందని చెప్తున్నా వినిపించుకుంటలేదన్నమాట పిల్లలు. అంగ పక్కన చూసారా, ఆమె పసుపు కుంకుమ పెడుతుంది మెట్లకి. అట్లా నేను కూడా పెట్టాలండి, నా కోరిక నెరవేరితే ఆ దేవుని దయ వల్ల. అది చూడండి, అసలు ఇట్లా హారతి కర్పూర బిళ్ళల వెలుగులో వెళ్తా అంటే ఎంత బాగుందో అంటే ఇంక అంత ఆత్మకు శాంతి అంటారు కదా, అంత శాంతిగా అంత మంచిగా ఉందన్నమాట. అంత పాజిటివ్ వైబ్సే. ఇంకా పోతుంటే పోతుంటే చాలా చాలా ఉన్నాయన్నమాట. నేనైతే చాలా వీడియోస్ తీసిన. మేము తిరుపతి వెళ్ళే ముందే ఫొటోస్ అన్నీ, వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసి క్లీన్గా సెల్లునైతే నీట్గా ఒక కొత్త మెయిల్ కూడా ఏమంటారు క్రియేట్ చేసుకొని వెళ్ళినాము. ఎక్కువ వీడియోస్ ఫొటోస్ కావాలనేసి. అది నేను తిరుపతి రాముందుకే నిండిపోయింది స్టోరేజ్ మొత్తము. అన్నీ తీసిన అన్నమాట. కాకపోతే అన్నీ అయితే నేను పెట్టట్లేదు, అందులో బెస్ట్ మంచి అవే వీడియోస్ పెట్టాను. షార్ట్లు కూడా పెట్టిన అట్లనే. ఇంకా చూడండి, అట్లా ముందు వేరేటోళ్ళు వెలిగించుకుంటూ పోతారు, వాళ్ళు వేరే వీళ్ళు వేరే అన్నమాట. వీళ్ళు కొంచెం ఏజ్డ్ అయ్యేసరికి ఇట్లా స్టిక్ ఉంటుంది కదా పట్టుకునేది, దాంట్లో రంధ్రం ఉంది. అందులో అంకులు హరితకర్పూర బిళ్ళ వేసుకుంటూ పోతాండు, ఆంటీనో వెలిగించుకుంటూ పోతుంది. అట్లా వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు కూడా వెలిగిస్తుర్రు అన్నమాట. ఎంత మంచిగా అనిపించిందో, ఏదో కార్తీక పూర్ణిమ అన్నట్టున్నది ఆ దీపాలలో.
సో, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇంక చెప్పానుగా ఇంకొకళ్ళు కూడా హారతి కర్పూర బిళ్ళను వెలిగించారన్నది. ఇంగో వీళ్ళే ఒక బాబును, ఒక అంకుల్ అన్నమాట. ఒక అతను. ఫాదరును సన్ అట్టున్నది వాళ్ళు. ఇంక నేనైతే మంచిగా మధ్య మధ్యలో ఆగి ఇంక దేవుని ఆశీర్వాదం తీసుకుంటున్నా. ఆ దీపాల వెలుగులో మంచిగా కండ్లకైతే అద్దుకుంటున్నా హారతినైతే. వాళ్ళ నాన్న హారతి కర్పూర బిళ్ళలు వేసుకుంటూ పోతుంటే బాబు వెలిగించుకుంటూ వెళ్తుండన్నమాట. అట్లా. ఇలాంటి మొక్కులంటే కొంచెం పెద్ద పెద్ద కోరికలు, చాలా క్రిటికల్ హెల్త్ పరంగా కానీ ఇంకేదో ఉంటేనే ఇంత పెద్ద పెద్ద అన్నయ్య అయితే కోరికలు కోరుకుని నెరవేరితేనే చేస్తారండి. ఎందుకంటే అంత ఈజీ కాదు కదా, నడవడమే చాలా కష్టం అంటే ఇంకా ఇట్లా వెలిగేయడం అంటే వంగాలి, లేవాలి, చాలా కష్టం ఉంటుంది కదా. చూడండి చాలామంది అండి ఆ రోజైతే, ఒక్కరు ఇద్దరు అని కాదు, చాలామంది తమ ఏమంటారు మొక్కులను చెల్లిస్తుర్రు దేవునికి. ఒక్కరు ఇద్దరు 10 మంది 20 మంది అని చెప్పలేము, లెక్క పెట్టలేదు. మనం వెళ్తుంటే అడుగడుగునా ఇట్లా ఏదో ఒకటి కనిపిస్తూనే ఉందన్నమాట. ఇంక నా ఆనందానికైతే హద్దులే లేవు. ఇంకా చూడండి ఇంక అక్కడక్కడైతే కూర్చుంటున్నాం, రెస్ట్ తీసుకుంటున్నాం. అసలు కూర్చోకుండా ఆగకుండా ఎవరైతే నడవలేరండి. ఖచ్చితంగా అక్కడక్కడ కూర్చొని నడవాల్సిందే, వెళ్ళాల్సిందే. చూడండి వీళ్ళు వేరే వాళ్ళు. అట్లా మనం ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కరు కొత్తోళ్ళు కనిపిస్తుర్రు. ఇంకా వీళ్ళు కూడా, వీళ్ళు వేరే వాళ్ళు, వీళ్ళు పసుపు కుంకుమ పెడుతుర్రు అన్నమాట. ఫ్యామిలీలో ఇద్దరు కూడా చేసుకోవచ్చు. ఒకళ్ళే పసుపు కుంకుమ పెట్టేటోళ్ళు ఉన్నారు, ఒకళ్ళు పసుపు పెట్టుకుంటూ వెళ్తుంటే ఒకళ్ళు కుంకుమ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అస్సలైతే ఎంత ఆనందమో ఇంకా అది మనం డైరెక్ట్గా పొందాల్సిందే ఆనందాన్ని. చూస్తే కూడా వస్తుంది కొంచెము అట్లా. ఆ దేవుడు, ఆ వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఇలాంటి వీడియోస్ అన్నవి నచ్చుతాయి. ఎందుకంటే అలాంటి వీడియోస్ నచ్చే వాళ్ళ నేను కూడా ఒకదాన్ని కాబట్టి చెప్తున్నా అన్నమాట. చూడండి వెళ్తున్న కొద్దీ హైట్, వెళ్తున్న కొద్దీ చాలా హైట్ ఉంటుంది. అట్లా పిల్లలకు మాత్రం ఎంత హైటు, ఎన్ని హైట్లు ఉన్నా ఏం కాదు, వాళ్ళు హాయిగా ఎక్కుతూనే ఉంటారు, దిగుతూనే ఉంటారు.
వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళదే. ఇంకా దీపాలైతే ఎక్కడ చూసినా మంచిగా నేనైతే ఫోన్ని పట్టుకొని వీడియోస్ తీయడము, ఫొటోస్ తీయడము, ఎక్కువ వీడియోసే అండి. కొంతమంది అయితే విచిత్రంగా చూస్తూ ఉన్నారు, ఏంది ఎప్పుడు వీడియోసే తీస్తుంది అనేసి. భక్తి అయితే ఉన్నది, వీడియో తీసినంత మాత్రాన భక్తి లేనట్టు కాదు. నేను వీడియో తీసేది కూడా అది కూడా ఒక రకమైన భక్తే, నలుగురికి చూపించాలి అన్నది నా ఉద్దేశము. అలాగే నాకు కూడా దేవుని దగ్గరికి వెళ్ళాలనిపించినప్పుడు, పోవాలనిపించినప్పుడు ఒకవేళ వెళ్ళలేకపోయినా సరే ఏమవుతుంది, ఈ వీడియోస్ అనేది నేను చూసుకొని ఆనందిస్తాను అన్నమాట. ఆ దేవుని దగ్గరికి నేను వెళ్ళేసి వచ్చిన అయితే వస్తుంది. అక్కడక్కడ ఇలాంటి ఏమైనా చిన్న మిస్టేక్స్ అయితే క్షమించండి. అవి అక్కడక్కడ అట్లా అయినాయి. ఇది 1-2 వీడియోలు కాదండి, ఒక వీడియో చేయడానికి ఒక అర నిమిషం నిమిషమే ఉన్న వీడియోలు ఇవి. అన్నిటినీ కలిపి మళ్ళీ ఎక్కడెక్కడో ఉంటాయి కదా, మేము నలుగురు ఐదు ఫోన్లు, 4-5 ఫోన్లు, అందులో ఒక్కొక్కరి దాంట్లో కొన్ని కొన్ని వీడియోలు ఉంటాయి. అన్నీ ఒక దగ్గర చేర్చుకొని ఒకదానమ్మటి ఒకదానమ్మటి పెట్టాలి. కొంచెం ఎక్కడన్నా కొంచెం మిస్టేక్స్ అయితే క్షమించండి. మాట్లాడేటప్పుడు కూడా ఏమన్నా కొంచెము మాటలు కూడా ఏమైనా మిస్టేక్స్ అయితే క్షమించండి. అప్పుడప్పుడైతే ఆ తిరుపతి కొండలనైతే అట్లా వీడియో తీశాను అన్నమాట. నేను కూడా చూసి అప్పుడప్పుడు ఆనందించవచ్చని అట్లా. చూడండి మెట్లు అంతా పసుపు కుంకుమ అవే అన్నమాట. అందరూ మొక్కులు చెల్లించేటోళ్ళే. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారండి మంచిగా మెట్లనైతే, ఊడుస్తారు నీట్గా, ఎక్కడికక్కడికి ఉంటాయి మంచిగా. వాటర్ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. అక్కడక్కడ వాటరు మనం బాటిల్స్ ఉంటే అందులో పట్టుకొని తాగొచ్చు అనమాట. వాష్రూమ్స్ కూడా ఉంటాయి మంచిగా. కొద్దిసేపు నడవడం, కొద్దిసేపు కూర్చోవడం, కొద్దిసేపు నడవడం, కొద్దిసేపు కూర్చోవడం, ఇంక ఇదే పని. ఆల్రెడీ వెళ్ళేసి వచ్చిన వాళ్ళకైతే బాగా తెలుస్తుంది అట్లా. ఇంకా మా పిల్లలు ఫోన్లు తీసుకొని కూర్చుంటే వాళ్ళు ఇంకా జూమ్ చేసి జూమ్ చేసి వీడియోస్ తీస్తుర్రు. చూడండి ఎట్లా తీస్తుర్రో, ఇంకా అట్లా తీస్తుర్రు వాళ్ళు. ఇలాంటి మిస్టేక్స్ ఉంటే క్షమించండి కదా, మనం ప్రొఫెషనల్స్ కాదు కదండి. ఏదో ఇప్పుడిప్పుడు కొత్త కొత్తగా ఏదో పిల్లలు స్టార్ట్ చేసిరండి యూట్యూబ్ ఛానల్. ఈలోపు నాకు కూడా కొంతమంది వీడియో చూసాక నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది, ఇంకా నేను కూడా చేద్దాము అనేసి స్టార్ట్ చేశాను. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంగ ఇక్కడైతే మనము నడక మార్గంలో వస్తున్నోళ్ళకి టికెట్స్, టోకెన్స్ ఇస్తారనమాట. కిందిస్తారు. ఒకవేళ కిందియకపోతే ఇప్పుడు ఆగిన దగ్గర టోకెన్స్ ఇస్తారనమాట. మేము వచ్చే వరకే 8 అట్లా అయింది. అప్పటికే అయిపోయినాయంట టోకెన్స్, ఇయ్యలేదు. మేము ఇంగా నడక మార్గం వెళ్ళినాము, అలానే సర్వదర్శనానికి కూడా వెళ్ళినాం అన్నమాట. ఇంకా పైకి ఎక్కిన కొద్దీ ఇంకా హైట్ అండి, ఇంకా హైట్. ఇంకా చూడండి ఎంత హైట్ మీద ఉన్నాయో. మా ఊళ్ళో ఊకే వీడియో తీస్తున్నావు, వీడియో తీస్తున్నావు అంటుర్రు. ఏమైనా ఎవరైనా ఏమైనా అనుకొని అనేసి నేను వదిలేసేసి నేనైతే దేవుణ్ణి తలుచుకుంటూ, ఆ దేవుణ్ణి తలుచుకుంటూ అడుగడుగున వీడియోస్ అయితే నాకు వీలున్నంత వరకు తీసిన వాటిలల్లా బెటర్ బెటర్ మంచి మంచి అని నేను వీడియో అయితే పెట్టేసిన. ఇంకా మా చెల్లి కూడా మోకాళ్ళ మీద నడుస్తుందన్నమాట. కొన్ని మెట్లు అయితే నడిచింది అట్లా. అట్లా ఎవరికి కొంతమంది అంటే మొక్కేటోళ్ళు కూడా ఉంటారండి. ఇన్ని వేల మెట్లు కూడా మోకాళ్ళ మీద వస్తా అని మొక్కేటోళ్ళు కూడా ఉంటారు. అట్లా ఎవరికి వీలైనట్టు వాళ్ళండి. ఇంకా చూడండి ఎట్లున్నాయో మెట్లు అయితే. ఇక్కడ దేవుడివి ఉన్నాయన్నమాట. ఇట్లా బొట్టు గినక అన్నీ. ఇంక అక్కడ అందరూ ఆగేసి బొట్టు పెట్టుకుంటారు. మేము కూడా బొట్టు పెట్టుకున్నాము. చూడండి. ఇంక ఇక్కడైతే ఒకటైతే సన్నివేశం జరిగిందండి. నేను ఇట్లా వీడియో తీస్తున్నా, మా బాబు పిలుస్తుండు. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళైతే కామెంట్ చేస్తుర్రు అన్నమాట. సెల్ఫీ తీసుకుంటుంటే, వీడియోస్ తీస్తుంటే అట్లా డిస్టర్బ్ చేయకూడదు, ఎవరిని పట్టించుకోరు అనేసి. సర్లేండి అనుకోనండి అని అనుకున్నా. అట్లా మనం కూడా కొన్ని కొన్నిసార్లు వేరే వాళ్ళని కూడా అనుకోనే ఉంటాం కదా, పైకి అనకపోయినా. వాళ్ళనేది కూడా నిజమే. మనం చేసే దాంట్లో కూడా వేరే రకం ఉద్దేశం లేదు, మంచి ఉద్దేశమే. మనము చూడొచ్చు ఈ వీడియోస్, నలుగురికి చూపించవచ్చు అనేసి. అట్లా ఏదైనా పాజిటివ్గా తీసుకోవాలండి. ఇంకా ఎన్ని వేల మెట్లు అన్నది ఇక్కడ 1500 మెట్ల వరకు అయితే వచ్చినాం ఇప్పటి వరకు అయితే. ఇంకా ఇంచుమించు వెళ్ళాలి, ఇంకా 1000 మెట్లకు చిల్లరే, 1000 మెట్ల వరకు వెళ్ళాలి, 900 1000 మెట్ల వరకు వెళ్ళాలి అట్లా. ఇంకా మా బాబు అయితే ఎక్కడం దూకడం అదే పని ఇంకా మా బాబుకి. చూడండి వామ్మో, వీళ్ళకైతే ఎంత ఓపిక సహనాలు అండి. ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ పెడుతుర్రు. అసలు ఆ దేవుడే ఓపిక ఇస్తాడనమాట అందరికీ. ఈ హైట్కి వచ్చినాక మంచిగా ఇంక ఇట్లా వీడియో తీస్తుంటే ఎంత బాగుందో ప్రకృతి అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా మూల మీదకి ఇట్లా తిరిగినాక ఇట్లా వీడియోస్ తీస్తుంటే చాలా బాగుంది.
ఇంకా లగేజ్ ఏసుకొని ఎక్కడం అంటే చానా కష్టము. ఈ లగేజ్ గురించి చెప్పుదాం అనుకున్నా మర్చిపోయానండి. మనము ఎక్కేటప్పుడే అక్కడ రూమ్స్ ఉంటాయి. వాళ్ళకి అక్కడ మన హ్యాండ్ ఓవర్ కీస్ తాళాలు చిన్న చిన్న తాళాలుంటాయి. మన బ్యాగ్స్‌కి అన్నిటికి లగేజ్‌కి తాళాలేసుకొని వాళ్ళకిస్తే వాళ్ళు టోకెన్స్ ఇస్తారు. అవి మన దగ్గర పెట్టేసుకొని ఎక్కాలి. మనం కొండపైకి ఎక్కినంక ఆ టోకెన్స్ ఇస్తే వాళ్ళు మనకిస్తారన్నమాట. మళ్ళా మనయి మనం తీసుకోవచ్చు. ఇంగ చూడండి, ఇందాక చిన్న పాప ఎక్కుతుంది గదా! చూడండి ఇట్లా దీపాలు ముట్టిచ్చిర్రు, పసుపు కుంకుమలు పెడుతుర్రు. అసలు భలే ఉందండి అసలైతే. ఎంత చెప్పినా తక్కువనే. ఇంగ మా పాప ఆమె నడుస్తుంది మంచిగనే ఇంకా గానీ, కాపోతే గారాబం మామయ్య అంటే, మామయ్య ఎత్తుకో, ఎత్తుకో అంటే ఇంగ ఎత్తుకొని నడుస్తుండనమాట. మంచిగా ఎత్తుకొని నడిస్తే అది ఇద్దరికి ఆనందం. ఎంత ఆనందమో ఇంగ. ఇంగ మా బాబు చూడండి ఇంగ దూకడమే ఇంగ పైకెక్కిండా కిందికి దూకడమే. అట్లా. ఎవరి ఆనందాలు వాళ్ళయే గదండీ. ఇంగ చూడండి ఆ చిన్న పాప మంచిగా మెట్లెక్కుతుంది అసలు. అమ్మో! భలే కనిపించింది. 1 ఇయర్ అట్లా 2 ఇయర్స్ అట్లే ఉంటాయేమో ఇంగా పాపకి. పాపనో, బాబునో మరి. ఇంగో 2500 2250 మెట్టు కాడికైతే వచ్చినాము. చూడండి. ఇంగ దగ్గరికైతే వచ్చేసినట్టే ఇంగ. దగ్గరికొచ్చినాము, ఎక్కుతున్నాము. ఇంగ కాలైతే తీసి పెట్టడానికి వీల్లేదు. మోకాళ్ళల్లో బాగా రైట్ హ్యాండ్ బాగా అయితే బాగా నొప్పులేస్తున్నాయి కాళ్ళన్నాయి. ఇంగ పైకైతే ఎక్కినాము. మెట్లయితే ఎక్కడం అయిపోయింది. ఇక్కడ మంచిగా దీపం అయితే వెలుగుతుంది. ఇంగ పసుపు కుంకుమలు పెట్టేసుకొని ఇంగ దేవుని ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాం అన్నమాట. ఇంగ మాటలు కూడా రావట్లే నాకు ఈ సన్నివేశాలన్నిటిని చూస్తుంటే. వాళ్ళందరూ ముందే ఎళ్ళారు. నేనే లాస్ట్ ఉన్నా. ఇంగా ఇంగ పైకెక్కినంక ఇట్లా ఒక మండపం ఉంటది. ఆ మండపంలో ఇట్లా ఏమంటారు వీటిని, ఒక ఫ్లవర్ ఉంటది. అందులో పసుపు కుంకుమలేసి ఉన్నాయి. 1 రూపాయి కాయిన్ మనము ఒక మొక్కు మొక్కుకొని నిలబెట్టాలన్నమాట. మన కోరిక నెరవేరుతది. నేనైతే ఇట్లా పెట్టంగానే నాకైతే నిలబడింది. మా పిల్లలకు అది తొందరగా నిలబడట్లేదు. మమ్మీ మమ్మీ నాకు నాకు అని ఇంక ఆడనే పావుగంట అర్ధగంట చేసిర్రు. వాళ్ళు వాళ్ళ 1 రూపీ కాయిన్ అందులో నిలబడిన దాకా వాళ్ళు ఆ నుంచి కదలలేదన్నమాట. సేమ్ యాజ్ టీజ్ ఈ తిరుపతి లెక్కనే, ఈ మండపం లెక్కనే ఈ కాయిన్స్ నిలబెట్టేది. ఈ స్వర్ణగిరి టెంపుల్లో కూడా సేమ్ తిరుపతి లెక్కనే కట్టిర్రు కదా ఇక్కడ. ఈ మండపం కూడా స్వర్ణగిరిలో కట్టిరన్నమాట.
సేమ్ అంటే సేమ్ ఆ మెట్లు, ఆ దేవుడు అన్నీ సేమ్ కట్టిర్రు స్వర్ణగిరిలో. యాదగిరిగుట్ట దగ్గర ఉంటుంది. చాలా ఫేమస్ అయింది ఈ మధ్యలో. చూడండి మా పిల్లలు నిలబెట్టిందాకా ఆంచి కదలలేనంటే కదలలేదండి. వాళ్ళేం కోరుకుర్రో మరి. ఇదైతే మండపం పైన దేవుని విగ్రహాలన్నీ ఇట్లా చెక్కిరనమాట. అవన్నీ వీడియో తీశాను నాకు వీలైనంత వరకు అయితే. మేమైతే ఇక్కడ ఉన్నాము. మా ఆయన మా తమ్ముడు టోకెన్స్ ఇచ్చి లగేజీలు తీసుకురావడానికి వెళ్ళారు. అవైతే మనం ఏం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదండి, ఫ్రీనే. మనం మన లగేజ్కి తాళాలు వేసుకోవాలి అంతే. తాళాలు వేసుకొని ఇస్తే మళ్ళీ ఆ కూపన్స్ ఇస్తే మనకి ఇచ్చేస్తారు అనమాట లగేజ్. అవి తేవడానికి వాళ్ళు వెళ్ళారు. మేము ఇంక ఇక్కడ మంచిగా ఒక మొక్కులు మొక్కుకొని కాయిన్స్ నిలబెట్టుకొని వీడియోస్ తీసుకుంటూ కూర్చొని కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం అన్నమాట వాళ్ళు వచ్చే వరకు. ఇలాంటి జీవితంలో ఒక్కసారైనా చాలండి అసలు. గుడి చుట్టూ తిరుక్కుంటూ మొత్తం వీడియో తీశాను మీరందరూ చూడాలని. ఇంకా కొంచెం ముందటికి వచ్చిన తర్వాత చెట్లు, ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. అన్నీ వీడియో తీశాను అన్నమాట నాకు వీలున్నంత వరకు. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇక్కడ ఉంటాయండి చెట్లు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు అన్నమాట. ఈ ఫ్లవర్స్ ఇప్పటి ఇవి, నెక్స్ట్ వస్తాయి ఆ చెట్లు అన్నవి. ఎంత పెద్ద పెద్దగా ఉంటాయో. ఇంకా కొంచెం ముందడుగు పోతే వాటర్ ఫాల్స్ లెక్క కూడా ఉంటుంది. మేము రూపాయి కాయిన్స్ నిలబెట్టినాం డాడీ అని చెప్తుర్రు వాళ్ళ డాడీ రాగానే మా పిల్లలు. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఎక్కడ చూసినా చెట్లే అండి. తిరుపతి అంటేనే కొండలు, కొండలు అంటేనే చెట్లు కదా. అది చూడండి అసలు రెండు కళ్ళు సరిపోవండి తిరుపతి చూడాలంటే, తిరుమల తిరుపతిని. ఈ వాటర్ ఫాల్స్ పైకైతే వచ్చినాము తిరుమలకి. ఇప్పుడు మేము రూమ్స్ తీసుకోవాలి, అక్కడికి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ ఇవి సర్వదర్శనం అన్నమాట, లైన్లో ఉన్నారు వాళ్ళు. అయితే నేను మంచిగా వీడియోస్ తీసిన, ఇప్పుడు ఇంత ఖాళీగా ఉంది కదా. మేము దర్శనానికి వెళ్ళినప్పుడు గంటలు గంటలు అక్కడ నిలబడ్డాం అన్నమాట. నేను వీడియో తీసేటప్పుడు నాకు తెలియదు అన్ని గంటలు ఆడ నిలబడాల్సి వస్తుందని. ఇక చూడండి చెట్లు ఎంతెంత పెద్దగా ఉన్నాయో, ఎన్ని వందల సంవత్సరాలు అవి పుట్టి ఆ చెట్లు అయితే కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది కదండి తిరుపతి తిరుమల ఈ దేవుడు వెలిసి వెంకటేశ్వర స్వామి, గరుడ వాహనుడు, ఆంజనేయ స్వామి, సూర్య భగవానుడు, అక్కడక్కడ విగ్రహాలు ఉంటే తీశాను వీడియోలు. ఇక్కడ ద్వారపాలకుడు వచ్చేసి మన ఆంజనేయ స్వామినండి. అందుకే ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి ఉంటాడు. మంచిగా అనిపించిందండి ఈ వెంకటేశ్వర స్వామి, అందుకే వీడియో తీశాను మంచిగా జూమ్ చేసి.
ఇంకా చూడండి చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో, మొదళ్ళు అయితే ఆ చెట్లు అయితే అసలు పెద్ద పెద్ద వానొచ్చిన వాటి కింద ఉంటే ఏం తడవమండి, అట్లున్నది. కాకపోతే తిరుపతిలో రోజుకొకసారన్నా వాన పడుతుంది, మొత్తం కొండలు గుట్టలే కాబట్టి. ఇంకా చూడండి మా బాబుని ఎట్లున్నాడో, మోకాళ్ళ మీద నడిచిండు కదా, మొత్తం పసుపు కుంకుమ అంటింది. అయినా హ్యాపీనే పసుపు కుంకుమ అంటినా కూడా. అలసిపోయి అందరం ఎక్కడికక్కడ కూర్చున్నాము. అయితే వాళ్ళు రూమ్స్ కోసమని వెళ్ళారు, మా వారును మా తమ్ముడు. ఇంకా మేము ఇంకా మంచిగా గుడి ముందడికి వచ్చి మంచిగా ఆడ కూర్చున్నాము. నేనైతే మనస్ఫూర్తిగా ఇక్కడ దేవుని దగ్గర కూర్చొని కొద్దిసేపు గోవిందనామాలు చెప్పుకొని దేవుణ్ణి తలుసుకొని మంచిగా నేనైతే వీడియోస్ తీశాను. నేనైతే ఈసారి అయితే మర్చిపోలేనండి, అంత మంచిగా అనిపించింది నాకైతే. కాకపోతే కాళ్ళు అయితే బాగా నొప్పులు వచ్చినాయి, బాగా వాసినాయి, నాకు తట్టుకోలేక ట్యాబ్లెట్స్ తెచ్చుకున్నా, స్ప్రేస్ జెండు బామ్ తెచ్చుకొని రాసుకున్నా. అయినా నాకు ఆనందమే అండి, నాకు హ్యాపీగా ఉన్నా నేను, అంత బాగుందన్నమాట. చూడండి మొత్తం వీడియో తీసా ఇట్లా ఒక రౌండ్ మొత్తము. ఇవన్నీ నాకు ఇష్టం వచ్చినప్పుడల్లా వీడియో చూసుకుంటా ఉంటా. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే మీరు కూడా చూసుకోండి, అందుకే వీడియోస్ పెడుతున్నా. ఇవి మాడ వీధులండి. మేము నడిచేటప్పుడు ఇవన్నీ వీడియోస్ తీశాను. ఇంకా అందరు ముందే అండి, నేనే వెనక అందరికన్నా. రా రా అని నన్ను అనడము, ఊరికే నువ్వు వీడియోస్ తీస్తావు రావా నడవా, మనం వచ్చింది దేనికి. ఎప్పటికి ఉంటాయి కదండి ఈ వీడియోస్, చూసుకోవచ్చు మెమొరీస్ అన్నది. అట్లా మాడవీధులు. ఇంకా మా అమ్మ వచ్చుడు ఫస్ట్ సారి, ఇంకా మళ్ళా కూడా ఏమొస్తుందో నాకైతే డౌటే. ఇంకా మా అమ్మ కూడా చాలా హ్యాపీ. ఇంకా దేవుని దగ్గరికైతే వెళ్ళేసి రూమ్స్ అయితే దొరకలేదండి ఇంకా మాకు. ఇంక అప్పుడే ఇంకా ఏనుగులు కూడా వస్తున్నాయి. ఏనుగు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాము. ఇంకా మా పిల్లలకైతే ఆశీర్వాదం ఇచ్చింది ఆ ఏనుగులు. ఇక్కడ మనకి దేవుని ఆశీర్వాదము చూడంటే ఇప్పుడు దేవుడు ఏనుగులలో ఉంటుంది, ఆశీర్వాదంతో దేవుడు ఆశీర్వాదం ఇచ్చినట్టే అంటారన్నమాట. నేను మాడ వీధులు ఇవి. ఇది పుష్కరిణి. ఇక్కడ వరాహస్వామి గుడి ఉంటుంది. ముందు ఈ పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామి దర్శించుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలన్నమాట. ఇంకా మాకైతే రూమ్స్ లేవన్నారు, ఇంకా రేపే అన్నారు. అందుకే ఇటు వచ్చేసి ఇక్కడ మేమైతే పుష్కరిణిలో స్నానాలు చేసి అక్కడ మేము డ్రెస్సింగ్ చేంజ్ చేసుకొని మంచిగా ఈడ కూర్చున్నాము. అయితే మాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మాకు తెలియదండి అసలు ఆ రోజు ఆ గరుడ వాహనం మీద దేవుడు వస్తాడని. మేము ఆడ కూర్చున్నాము, లగేజ్ అంతా ఆడ పెట్టేసుకొని అందరూ ఇట్లా సెక్యూరిటీ అందరూ వచ్చేసి వాళ్ళకి రానియట్లేదు అన్నమాట. దేవుడు వస్తుండు అనేసి ముందే నిలిపివేసిర్రు, ఎటోళ్ళు అటు అట్లా నడుస్తుర్రు అన్నమాట. గరుడ వాహనం మీద దేవుడైతే మాడవ వీధులలో తిరుగుతుండు పూజ అయిపోయినాక. ఎంత అదృష్టమో అండి అయితే అట్లా కావడము. అయితే ఇంకా మేము ఈడ కూర్చున్నాక నైట్ అయింది కదా, మా ఆయన, మా పిల్లలు, మా అమ్మ, మా చెల్లి అయితే భోజనానికని ఫ్రీ దర్శనం ఉంటుంది కదా, ఫ్రీగా అన్న భోజనాలు ఉంటాయి, అక్కడికైతే వెళ్ళారు. ఇంకా నేను మా తమ్ముడు అయితే ఇక్కడ కూర్చున్నాము. ఇంకా లగేజ్ కోసమైనా ఉండాలి, అయినా నాకు మా తమ్ముడికి అయితే ఆకలి కావట్లేదు, ఇక్కడ కూర్చున్నాము అన్నమాట. ఇక్కడ కూర్చొని ఇంకా మేము ఇద్దరమే ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాము. దేవుడు వస్తే మంచిగా దేవుణ్ణి వీడియో తీయాలనేసి అట్లా. లగేజ్ అయితే ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా తడిచిన బట్టల సంచిలో పెట్టేసినాము, రూమ్కి వెళ్ళగానే ఆడ ఆరేసుకోవచ్చు అనేసి. ఇంకా ఇప్పుడు అయితే దేవుడు వస్తుండ అన్నమాట. ముందు ఏనుగులు, తర్వాత డ్యాన్స్ చేసేవాళ్ళు వాళ్ళందరూ అట్లా వస్తుర్రు. మీకు కనుక మిగిలిన వీడియోలు చూడాలనుకుంటే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకో ఏనుగులు వస్తున్నాయి అంటే ఇంకా దేవుడు కూడా వెనక వస్తుండ అనమాట.